హైదరాబాద్లో కాగ్నిజెంట్ కొత్త సెంటర్, సీఎం రేవంత్ తో భేటీలో కీలక ఒప్పందాలు. పరిశ్రమలు పెట్టేందుకు యువత ముందుకు రావాలి, రుణాలిచ్చి వసతులు కల్పిస్తామన్న భట్టి విక్రమార్క. చిన్న మార్పులతో భూములు కాజేశారు, కలెక్టర్ల సదస్సులో A P C M Nara Chandrababu Naidu. Amaravati R five zone వివాదానికి తెర, స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన చంద్రబాబు. ప్రజల నమ్మకానికి న్యాయం చేయాలి, జవాబుదారీగా ఉండాలన్న పవన్ కళ్యాణ్. విశాఖ ఎమ్మెల్సీ స్థానంపై కన్నేసిన ఎన్డీఏ, బొత్సను ఓడించేందుకు పల్లా ఇంట్లో భేటీ. భద్రతను పునరుద్ధరించాలన్న హైకోర్టుకి జగన్, జెడ్ ప్లస్ భద్రత కొనసాగుతుందన్న ప్రభుత్వం. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదు, తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయన్న కేటీఆర్. గిరిజనులకు అందుబాటులో ఆధునిక వైద్య సేవలు, ఏజెన్సీ ప్రాంతంలో కంటైనర్ వైద్యశాలను ప్రారంభించిన మంత్రి సీతక్క. నేడు తెలంగాణ బీజేపీ పదాధికారుల సమావేశం, ఈ నెల పదకొండు నుంచి జరగనున్న హర్ఘర్ తిరంగంపై చర్చ. ఏపీలో హత్యలు, దౌర్జన్యాలు పెరిగాయి, ప్రజా ప్రతినిధులకే రక్షణ లేదన్న తమ్మినేని. ఏపీ అంతటా భూ అక్రమాలు జరిగాయి, కబ్జాలపై విచారణ జరిపించాలన్న రామకృష్ణ. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై నేడు విచారణ, స్పీకర్కి ఆదేశాలివ్వాలని బీఆర్ఎస్ పిటిషన్. ఏపీ టెట్ కి నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షల మంది దరఖాస్తులు, షెడ్యూల్ ప్రకారమే పరీక్షలన్న విద్యాశాఖ. నిండుకుండల నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్న అధికారులు. ఆన్లైన్ మోసాల్లో మొదటి గంట గోల్డెన్ అవర్, నేరగాళ్లకు డబ్బెందుకన్నా ఆపగలమన్న సైబర్ సెక్యూరిటీ. సంగారెడ్డిలో రెండు పాయింట్ తొమ్మిది కిలోల బంగారం చోరీ కేసు ఛేదన, అమ్మేందుకు వస్తుండగా పట్టుకున్న పోలీసులు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో కేజ్రీవాల్ కి చుక్కెదురు, మరోసారి బెయిల్ నిరాకరించిన హస్తినా కోర్టు. కోచింగ్ సెంటర్లు డెత్ ఛాంబర్లుగా మారాయి, ఢిల్లీ ఘటనపై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. బంగ్లాదేశ్లో కోటా తీసుకొచ్చిన తంట, ప్రధాని పీఠాన్ని వదులుకున్న షేక్ హసీనా.
షేక్ హసీనాతో భేటీ అయిన అజిత్ దోవల్, విషయాన్ని గోప్యంగా ఉంచుతున్న అధికారులు. దలాల్ స్ట్రీట్లో బుల్ డమాల్, సూచీలపై ప్రపంచ మార్కెట్ల దెబ్బ.